జిల్లా ధర్మసాగర్ మండలం ధర్మపురం గ్రామంలో గతంలో పట్టదారైనటువంటి గర్దాసు వెంకటమ్మ నుంచి ఒక నిరుపేద దళిత మాదిగ సామాజిక వర్గానికి చెందిన బరిగల సుధాకర్ అనే వ్యక్తి ఒక ఆరు గుంటల భూమిని ఇక్కడ విక్రయించడం జరిగింది. ఈ భూమి మీద కన్నేసినటువంటి అగ్రకుల రెడ్డి అయినటువంటి భూ కబ్జాదారు రోండ్ల వెంకటయ్య వెంకటరెడ్డి భార్య కవితారెడ్డి పేరు మీద అక్రమంగా పట్ట చేసుకొని వాళ్ళ కుమారుడైనటువంటి రోండ్ల సతీష్ రెడ్డి ఒక దళితుడికి ఇక్కడ భూమి ఉండకూడదు, దళితుడు ఇక్కడ భూమిని ఉండి ఈడ ఈడ మన ఒక ఆత్మ గౌరవాన్ని నిలుపుకోకూడదు అనేటువంటి ఒక దురుద్దేశంతోనే ఆ భూమి దళితుడి యొక్క భూమిని కబ్జా చేసి మరి అక్రమంగా దొంగతనంగా పట్టా చేసుకోవడం జరిగింది. గతంలో దళితుడు గత పట్టదారులైనటువంటి గర్దాసు వెంకటమ్మ గారి నుంచి కొన్నటువంటి పట్టదారు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టదారు పాసుబుక్కులు ఉన్నాయి. రెవెన్యూ రికార్డులో కూడా పట్టదారులకు సంబంధించినటువంటి రెవెన్యూ రికార్డులు ఉన్నప్పటికీ కూడా మరి అక్రమంగా పట్టా చేసుకొని మరి దళితుడిని భయభ్రాంతులకు గురి చేస్తూ బరిగల సుధాకర్ను మానసికంగా శారీరకంగా వేధిస్తూ మరి కులం పేరుతో కూడా దూషిస్తున్నాడు. మరి దీని మీద రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు, అదేవిధంగా సంబంధిత గ్రామ పంచాయతీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చెందినటువంటి అధికారులు స్పందించాలి. దళిత నిరుపేదైనటువంటి బరిగల సుధాకర్కు న్యాయం చేయాలని మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు దళిత ప్రజా సంఘాలైనటువంటి దళిత బహుజన ఫ్రంట్, అసైన్డ్ భూమి సమితి మరియు ఎంఆర్పిఎస్ తదితర ప్రజా సంఘాలు వచ్చి ఇక్కడ నిజ నిర్ధారణ చేయడం జరిగింది. ఈ నిజ నిర్ధారణలో సతీష్ రెడ్డి వెనకాల కొంతమంది కోవటులు కూడా ఉండి నడిపిస్తున్నారు. వాళ్ళని కూడా బిడ్డ తస్మత్ జాగ్రత్త, మీరు దళితులైనంత మాత్రాన మరి తో ఏదో అగ్రకులాల పక్షాన చేరి మీరు కోవటు అవతారం ఎత్తిందంటే మరి మీకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వారిని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రెడ్డి కులానికి చెందినటువంటి సతీష్ రెడ్డి, నువ్వు ఇప్పటికైనా కూడా బేషరతుగా క్షమాపణ చెప్పి నిరుపేద దళితులైనటువంటి బరిగల సుధాకరు జోలికి రాకూడదు. అదేవిధంగా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు శ్రద్ధ వహించి బరిగల సుధాకర్ రెడ్డి మీద, బరిగల సతీష్ రెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, అదేవిధంగా పీడీ యాక్ట్ నమోదు చేసి అతన్ని అతన్ని కఠినంగా శిక్ష శిక్షించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దళిత సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టి దళితుడైనటువంటి బరిగల సుధాకర్కు అండగా నిలిచి న్యాయం జరిగేంత వరకు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ హనుమకొండ జిల్లా చైర్మన్.